హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రెడ్తో sweet recipe. అప్పటికప్పుడు sweet ఏమన్నా తినాలనిపిస్తే 5 లేదా 10 నిమిషాల్లోనే చేసుకోవచ్చు. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా అండ్ టేస్టీగా బ్రెడ్తో sweet రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని 3/4 కప్పు బెల్లం పౌడర్ వేసుకోవాలి. మీకు ఇంకొంచెం sweet ఎక్కువ కావాలనుకుంటే ఒక కప్పు వరకు బెల్లం పౌడర్ వేసుకోవచ్చు. బెల్లం పౌడర్ లేకపోతే తురుముకున్న బెల్లాన్ని కానీ లేదంటే పంచదార అయినా వేసుకోవచ్చు. తర్వాత 3/4 కప్పు వాటర్ వేసుకోవాలి. తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకల పొడి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకొని 3 లేదా 4 నిమిషాలు అంత బాగా మరిగించుకోవాలి. మరి ఎక్కువగా పాకం పట్టాల్సిన అవసరం లేదు. గులాబ్ జామున్ పాకంలాగా రావాలి. పాకాన్ని ఒకసారి చెక్ చేస్తే చేతికి కొంచెం జిగురులాగా ఉండాలి. ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. చల్లారిపోకుండా కవర్ చేసి ఈ ప్యాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు bread స్లైసెస్ని కట్ చేసుకోవాలి. ఒక 7 bread స్లైసెస్ని తీసుకోవాలి. ఒక bread స్లైసెస్ తీసుకొని పూరీల కర్రతో కొంచెం రోల్ చేయాలి. ఇలా రోల్ చేసుకున్నాక టిఫిన్ బాక్స్తో కానీ లేదంటే ఇలా గ్లాస్తో కానీ ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని కట్ చేసి తీసుకోవాలి. ఇలానే అన్ని కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత స్టఫింగ్ కోసం ఒక ప్లేట్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న బాదం, 2 టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు వేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ బెల్లం పౌడర్ కానీ లేదంటే పంచదారైనా వేసుకోవచ్చు. తర్వాత 1 టేబుల్ స్పూన్ పాల మీద మీగడ వేసుకోవాలి. తర్వాత వీటన్నింటినీ అంత బాగా కలుపుకోవాలి. పాల మీద మీగడకి బదులుగా 1 టేబుల్ స్పూన్ చిక్కటి పాలు కానీ లేదా ఫ్రెష్ క్రీమ్ కానీ లేదంటే 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయినా వేసుకోవచ్చు. మిల్క్ పౌడర్కి బదులుగా 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. మిల్క్ పౌడర్ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కొంచెం ముద్దలాగా రావాలి. తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక bread స్లైసెస్ తీసుకొని ఇలా కొంచెం నీళ్ళల్లో డిప్ చేసి తర్వాత bread స్లైసెస్ని ఇలా కొంచెం ప్రెస్ చేస్తే ఇందులో ఉండే వాటర్ అన్నీ వచ్చేస్తాయి. తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఇలా మిడిల్లోకి పెట్టుకొని అంత బాగా కవర్ చేయాలి. ఇలా కొంచెం ప్రెస్ చేసుకోవాలి.
ఇలా నీట్గా ప్రెస్ చేయాలి, లేదంటే ఆయిల్లో వేసి ఫ్రై చేసినప్పుడు ఇదంతా విడిపోతుంది. ఇలా కజ్జికాయలాగా చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనం తయారు చేసి పెట్టుకున్న bread స్లైసెస్ని వేసుకోవాలి. ప్యాన్లో ఎన్నైతే పడతాయో అన్ని వేసుకోవాలి. తర్వాత 1 లేదా 2 నిమిషాలు అలానే ఉంచి తర్వాత అటు సైడ్కి తిప్పి అంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సరిగా వేడవ్వక ముందే వేస్తే ఆయిల్ లాగేస్తుంది. ఆయిల్ మంచి వేడి అయ్యాక మీడియం మంటలో ఫ్రై చేస్తే ఆయిల్ లాగేయదు. ఇలా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని తీసి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పాకంలోకి వేసుకోవాలి. పాకం అనేది కొంచెం గోరువెచ్చగా ఉండాలి. పూర్తిగా చల్లారిపోయింటే కొద్దిగా వేడి చేసి ఆ తర్వాత వీటిని వేసుకోవాలి. ఇలానే అన్ని డీప్ ఫ్రై చేసి ఈ పాకంలోకి వేసుకోవాలి. పాకం చల్లగా ఉంటే ఇవి పీల్చుకోవడానికి కొంచెం టైం పడుతుంది. కొద్దిగా వేడి చేసి వేసుకుంటే తొందరగా పీల్చుకుంటుంది. 7 లేదా 8 నిమిషాలు అలానే వదిలేస్తే బెల్లం సిరప్ అంతా పీల్చుకుంటుంది. 7 లేదా 8 నిమిషాల తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేను కొన్ని సిలిండర్ షేప్లో చేశాను, మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక వీటిపైన సన్నగా కట్ చేసుకున్న కొన్ని జీడిపప్పు, సన్నగా కట్ చేసుకున్న కొన్ని బాదం, సన్నగా కట్ చేసుకున్న కొన్ని పిస్తా పీసెస్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని పైన మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోయినా పర్లేదు. వీటిని విడివిడిగా పెట్టి స్టోర్ చేసుకుంటే 4 లేదా 5 రోజుల పాటు స్టోర్ ఉంటాయి. ఇవి బయటే పెట్టినా ఏమి పాడవవు. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే bread sweet రెడీ. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.